ఈరోజు స్ప్రింగ్ ఆనియన్స్తో ఫ్రై చేసుకుందామండి. ఇది చేసుకోవడం చాలా సింపుల్, టేస్ట్ చాలా బాగుంటుంది. దానికోసము మనం తెచ్చుకున్న ఉల్లికాడలంతా శుభ్రంగా కడుక్కొని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. మూడు పెద్ద ఉల్లిపాయలను తీసుకోవాలి. ఉల్లిపాయలను ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి పక్కన పెట్టు. మనము కడిగి పెట్టుకున్న ఉల్లికాడలను ఒక ప్లేట్లో వేసుకొని ఇలా కొంచెం హైట్లో పెట్టుకుంటే వాటిలో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వేగాక జీలకర్ర, ఆవాలు, ఒక ఎండుమిర్చిని తుంపుకొని వేసుకోవాలి. అవి వేగాక ఉల్లిపాయలు, కొద్దిగా పసుపు వేసుకొని ఉల్లిపాయ మెత్తబడేంత వరకు మగ్గనించుకోండి. సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మాడిపోకుండా ఇలా ఉల్లిపాయ కలర్ చేంజ్ అయిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న ఉల్లికాడలన్నిటినీ తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వండి. అవి మగ్గేలోపు ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడి, కొద్దిగా కారము, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక ఏడు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయకుండా వేసుకోండి. వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీస్తే ఇలా మగ్గిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోయేంత వరకు సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇంకొక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకోండి. ఇప్పుడు మూత పెట్టొద్దండి, ఇంకా ఎక్కువ వాటర్ వస్తాయి. అందుకే ఈ ఉన్న వాటర్ అంతా పోయేంత వరకు కొంచెం ఫ్రై చేసుకోండి. ఇలా వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి, కారం, ఎల్లిపాయ పొడి ఉంది కదా, అది వేసుకోవాలి. ఇప్పుడంతా ఒకసారి మిక్స్ అయ్యేలాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ వేయించుకోండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోండి. చూడండి, ఎంతో రుచికరమైనటువంటి ఉల్లికాడల ఫ్రై రెడీ అయిపోయిందండి. దీని రుచి చాలా బాగుంటుంది. ఈ ఫ్రై చపాతీకి, జొన్న రొట్టెకి, రైస్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, నేను అన్నము రైస్తో కూడా తింటున్నాను. మీరు ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Thank you for watching. Please like, share and subscribe to my channel.